Pura Local.
ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో B J P M P Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీ బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి Bonthu Rammohan పేరును ప్రతిపాదించడం జరిగింది. Bonthu Rammohan ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా Bonthu Rammohan పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు Bonthu Rammohan పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం Bonthu Rammohan ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్లో పోటీ చేయాలని చెప్పేసి కూడా ఆయన దృఢ సంకల్పంతో ఉన్నట్టు కూడా స్పష్టంగా తెలుస్తుంది. దీంట్లో భాగంగానే బీజేపీతో ఆయన టచ్లోకి వెళ్ళినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. అయితే ఈరోజు జరిగినటువంటి మీటింగ్లో ఎంపీ ధర్మపురి అరవింద్ జూబ్లీహిల్స్ అభ్యర్థిగా Bonthu Rammohan ప్రకటించాలి, ఎందుకంటే Bonthu Rammohanకి రాజకీయ అనుభవం ఉంది, జూబ్లీహిల్స్లో ఆయనకు అనేక సంబంధాలు ఉన్నాయి, ప్రస్తుతం ఆయన మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వారు, అదేవిధంగా ఆయన భార్య కూడా యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన వారు కాబట్టి యాదవ్ ఓట్లు చాలా ఉన్నాయి. ఆమె అక్కడ లో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీలో లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువులు చాలామంది ఉన్నారు కాబట్టి అక్కడ బీజేపీ నుంచి ఆయనకు అవకాశం ఇస్తే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా Bonthu Rammohan గతంలో ఏబీవీపీలో పనిచేసినటువంటి అనుభవం కూడా ఆయనకు ఉంది కాబట్టి ఆయన Bonthu Rammohanని ప్రకటించాలని చెప్పేసి కూడా బీజేపీ ఎంపీ అరవింద్ ఈ ఒక సూచన చేయడంతో ప్రస్తుతం ఇదంతా కూడా హాట్ టాపిక్గా మారింది. మరి బీజేపీ అభ్యర్థిని ఎవరు ప్రకటిస్తారు? ఇప్పటికే లంకల దీపక్ రెడ్డితో పాటు చాలామంది ఐదు మంది అభ్యర్థులు బీజే జూబ్లీహిల్స్లో మేము పోటీలో దిగుతున్నాము, జూబ్లీహిల్స్ నుంచి మాకు వస్తుంది టికెట్ అని చెప్పేసి కూడా వాళ్ళు ఆశిస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా Bonthu Rammohan పేరు అనేది వెలుగులోకి రావడం అనేది కూడా ప్రస్తుతం ఒక చర్చనీయాంశంగా మారింది. మరి ఈరోజు రాత్రి లేక లేదు లేక రేపు ఈ జూబ్లీహిల్స్ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి ఎవరు అనేది కూడా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి Bonthu Rammohanకి ఎంపీ అరవింద్ చెప్పినట్లుగా ఆయనకు జూబ్లీహిల్స్ నుంచి టికెట్ ఇస్తారా, లేకపోతే గతంలో బీజేపీలో పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారా అనేది కూడా వేచి చూడాల్సి ఉంది.